Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So all of you, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క DSC ఆస్పిరెంట్స్కి ఆల్ the best. So ఈ రోజు మనకు DSC ఫలితాలు రాబోతున్నాయి కదా. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, యాక్చువల్గా నేను సాటర్డే రోజు 2 o'clockకి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలోని DSC ఫలితాలు రాబోతున్నాయని ఇచ్చాను. సో కొన్ని వేల మంది వీడియోని చూశారు. సో నా యొక్క ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ఇన్స్టిట్యూట్ తరఫున welcome చెప్తున్నాను. సో మరి ఇక్కడ ఎందుకు ఈ వీడియో చేస్తున్నారు సార్ అంటే, ఇప్పుడు నేను ఆ వీడియో చేయడానికి ఎవరూ చేయలేదు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి కూడా తెలియదు. 99% నాలాగా యూట్యూబ్లో వీడియోలు చేసే ఏ యూట్యూబర్కి కూడా ఐడియా లేకపోవచ్చు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు ఆ ధైర్యం చేసి సాహసం చేసి బయటకు చెప్పలేదు. కానీ నేను మీ అందరి కోసం, మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కోసం, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కోసం నా వంతుగా ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని ఇచ్చాను. సో ఇస్తే ఆ రోజు ఆ యొక్క DSC ఫలితాలు రాకపోవడానికి కారణము మనం 2 గంటలకు న్యూస్ చేయడం వల్ల, సో అది 6 o'clockకి విడుదల కావాలి యాక్చువల్గా. సో కొన్ని అనుకోని కారణాల వల్ల, సో సాటర్డే రోజు ఫలితాలు విడుదల కాలేదు. అక్కడ ఏంటి అనుకోని కారణాలు అంటే టెక్నికల్ ఇష్యూ వల్ల. సో ఆ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ రోజు ఫలితాలు విడుదల కాలేదు. సో నాకు కూడా చాలా మంది విద్యార్థులు కాల్ చేసి కూడా, సార్ ఏమైంది సార్, ఏమైంది సార్, వాస్తవమేనా వాస్తవమేనా వాస్తవము. చాలా మంది కూడా అడిగారు, సార్ మీరు మాట్లాడేది చాలా వాస్తవాలు ఉంటాయి సార్, టెట్టు రాదని చెప్పి టెట్టు వస్తుందా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కాండి అని చెప్పిన ఏకైక యూట్యూబ్ ఛానల్ మీదే సార్. రాకముందుకే ఖచ్చితంగా టెట్ వస్తుంది చదువుకోండి అని చెప్పారు సార్ మీరు. అది నెంబర్ 1. నెంబర్ 2, ఎప్పుడు నమ్మారంటే DSC post phone కాదు సార్, మీరు ఈ స్ట్రైక్స్ ఇవన్నీ పట్టించుకోవద్దు, DSCలో బాగా ప్రిపేర్ కాండి, ఉద్యోగం సంపాదించుకోండి, ఖచ్చితంగా DSC పరీక్ష నిర్వహించబడుతుందని కూడా చెప్పిన ఏకైక యూట్యూబ్ ఛానల్ ఇదే అని కూడా నేను గౌరవంగా చెప్పుకుంటున్నా. ఏదైనా మన యూట్యూబ్ ఛానల్లో వాస్తవాలు ఉంటేనే మాట్లాడతా, కానీ కొంతమంది రకరకాలుగా రకరకాలుగా అంటారు. సో యూట్యూబ్లో వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్య కారణం నేను ఇటు గవర్నమెంట్కి ఇటు విద్యార్థులకి సంధానం, అంటే మధ్యలో ఉన్న వ్యక్తిని, అంటే నేను గవర్నమెంట్ నుంచి ఉన్న వార్తని తీసుకొచ్చి ఏదైతే ఉందో అది విద్యార్థులకి వాస్తవ రూపంలో తెలియపరచడమే నా యొక్క కర్తవ్యం.
నేను ఏదో నా యూజ్ కోసం, నా సబ్స్క్రైబ్ కోసం అనుకున్నట్లయితే నేను ఇవాళ కొన్ని లక్షలల్లో లక్షలల్లో ఉందను సబ్స్క్రైబ్ చేయించుకొని, లేదా కొన్ని లక్షల కోట్లల్లో సంపాదించేవాడిని. నేను చెప్తున్నాను, మొన్న 250 మందికి ఇచ్చే ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, ఇప్పుడు రాబోయే DSC ఫలితాలలో 50 మందికి వస్తుంది మన ఇన్స్టిట్యూట్లో. నేను ఇచ్చింది 250కి తక్కువ, ఇంకా 10 మంది 15 మంది తక్కువనే ఉంటారు. కానీ టెట్ క్వాలిఫై అయ్యింది 98% నా దగ్గర కోచింగ్కి వచ్చిన విద్యార్థులకి. మరి అలా అని మరి నేను తీసుకున్న ఫీజు ఎంతో చెప్పాలంటే 2500 రూపాయలు నేను తీసుకున్న ఫీజు టెట్ ప్లస్ DSCకి. 5 గ్రాండ్ టెస్ట్ పెట్టాను. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్కి 40 నుంచి 50 పేపర్స్ ఉంటాయి, జిరాక్స్ తీసుకొచ్చి పెట్టాను. 5 గ్రాండ్ టెస్ట్ పెట్టడం జరిగింది. సో ఈ విధంగా నేను విద్యార్థులకి, పేద విద్యార్థులకి హెల్ప్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. సో ఇలాంటి సమయంలో సో నా మీద సో రకరకాల కామెంట్లు రాసినంత మాత్రాన నాకేమీ ఇబ్బంది ఏమీ లేదు. కానీ నా మనోభావాల కంటే ఎక్కువగా నన్ను నమ్ముకున్న విద్యార్థుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. సో నన్ను నమ్ముకున్న విద్యార్థులు చాలా మంది కూడా, సార్ మీ గురించి ఇలా కామెంట్ రాయడం మాకు చాలా బాధాకరంగా ఉంది సార్. సో మనం అనుకున్నాం ఒక సమయానికి వస్తుంది అనుకున్నాం, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రాలేదు. రానంత మాత్రాన దానికి ఎట్టి చూటిగా గుట్టిగా గడ్డిగా వేయొద్దు రాయి. సో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకో, తస్మా జాగ్రత్త మిత్రమా. సో మరి ఆ యొక్క కామెంట్లు ఏంటో ఒకసారి చూద్దామి. సో యూట్యూబ్ లో కామెంట్ రాసేటప్పుడు సార్ ఆలోచించుకోండి మిత్రమా. సో నా యూట్యూబ్ ఛానల్ కాదు, ఎవరి యూట్యూబ్ ఛానల్ చేసినా వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, అతను చేసిన వీడియోకి రిలేటెడ్ గా ఇంతకు ముందుకు ఇలాంటి వీడియోలు ఏమైనా చేశాడా, నాకు ఏమైనా తెలుసా. నేను కాంగ్రెస్ పార్టీలో మ్యాక్సిమం పెద్ద పెద్ద చైర్లో కూర్చునే వాళ్ళతో నాకున్న సంబంధాలు. మరి మీకు ఏం తెలిసి ఉంటుందండి? నేను వాస్తవాలు తెలియకుంటే మాట్లాడను కదా. సో ఒక వాస్తవం తెలిసినప్పుడే మాట్లాడతాను. సో ఆ మాట్లాడేటప్పుడైనా దానికి కొంచెం నిర్ణయం తీసుకోవాలి కదా. సో ఇంకోసారి కూడా అలా రాయకండి మిత్రమా. రాసేటప్పుడు ఆలోచించుకో, లేదంటే ఓపెన్ గా నాకు ఫోన్ చేయి, నెంబర్ ఉంది, నీకేమన్నా ఇబ్బంది అనిపిస్తే. లేకుంటే చూడకు, వీడియో చూడకు అలా. కాబట్టి కొన్ని చూద్దాం ఇక్కడ. సో మనము కొన్ని ఆలోచించినట్లయితే చూడండి. సో అతను ఏం చేశారంటే ఇగో చూడండి, మనము బ్రేకింగ్ న్యూస్ తెలంగాణలోని DSC ఫలితాలు విడుదల అని చేశాను. సో నేను చేసిన వీడియో ఎంతండి, 5,000 6,000 మంది చూశారండి వన్ డే ఏగోనే. సో యాక్చువల్గా నిన్న చేద్దాం అనుకున్నా, నిన్న చేయలేదు. సో 131 కామెంట్, 6,000 మందిలో 131 అనేది పెద్ద కామన్, ఓ ఇది పెద్ద లెక్కలో కూడా తీసుకోవద్దు. కానీ నా విద్యార్థుల కోసం, నన్ను నమ్ముకున్న విద్యార్థుల కోసం ఈ వీడియో చేస్తున్నా. సో కాబట్టి గుర్తుంచుకోండి, ఇవాళ రిజల్ట్ రాకపోతే నీ వీపు చింతపండు అవుద్దట. వాడంటాడు, వీడంటాడు చూడు, ఇవాళ రిజల్ట్ రాకపోతే నీ వీపు చింతపండు అవుతుందట. మరి వీని వీపు చింతపండు అవుతుందని వీడెవడు అసలు? వీనికి ఏం తెలుసు? వీనికి ఏం తెలుసు ఉంటుంది? వీనికి ఏం తెలుసు అసలు?
వీనికి ఏమైనా తెలుసా? ఏ మాట్లాడుతాడు వాడు? సో ఎందుకురా మా జీవితాలతో ఆడుకుంటావు మీ యూస్ కోసం? అరే యూస్ కోసం దద్మాషి, యూస్ కోసం చేయడానికి నేను ఈ వీడియో చేయలే, ఈ వీడియో చేయలేదు. కావాలంటే చూసుకో, రిజల్ట్ వస్తుందో రావట్లేదో ఇవాళ చూసుకో, ఇలా చూసుకో మిత్రమా, ఇలా చూసుకో. సో కాబట్టి ఇక్కడ రకరకాలుగా రకరకాల వీడియోలు చేశారు. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సో నాని యాదవ్ నాని యాదవ్ అని అబద్ధం చెప్పిన యాదవ్ల ఇజ్జతి తీస్తున్నావు ఫెస్టివల్. సో మిత్రమా ఒకటి గుర్తుపెట్టుకో, నేను నాని యాదవ్ని, సో యాదవ్ల విద్యతి ఇక్కడ ఎవరి విద్యతో కాదు. సో మీరు సోషల్ మీడియాలో నేను చేసేది ఏంటంటే ఒక మంచి న్యూస్ చెప్పడానికే వస్తాను. సో చెడు న్యూస్ అయిందనుకోండి, అది చెడు న్యూస్ చెప్తాను. మరి టెట్ వస్తుందని మొట్టమొదటిసారిగా నేను చెప్పినప్పుడు ఒక్కసారి మరి నన్ను సార్ మీరు టెట్ చెప్పారు వాస్తవమే సార్ అని ఒక్కసారి చెప్పవైతివి, నువ్వు చెప్పినావని ఒక్కసారైనా కామెంట్ రాయవతివి, నువ్వే సార్ ఫస్ట్ చెప్పిందని రాయవతివి, అది లేదు. అంటే సమాజంలో గుర్తుపెట్టుకోండి, మంచికి విలువ లేదు. మంచి చేసేవాడిని ఎవడు నమ్మడు, చెడు చేసేవాడిని నమ్ముతాడు. కొన్ని డిఎస్సిలలో, DSC coaching సెంటర్లలో కొన్ని లక్షలు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఏ ఒక్క దరిద్రుడు కూడా ఏ ఒక్కరన్న వీడియోలు చేస్తున్నారా? చేస్తారా? చెయ్యరు. ఎందుకు? వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తాయి, వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ ఇబ్బంది అవుతాయని. సో నేను ఎక్కడా కూడా తగ్గకుండా చేస్తున్నానంటే ఒకసారి ఆలోచించుకో మిత్రమా, నేను విద్యార్థి తరపునున్నానా, మరి డబ్బు సంపాదించే తరపునున్నా, యూస్ కోసం ఉన్నానా? నీ అంతరాత్మకి నువ్వే ఆలోచించుకో. ఈ వీడియోని కామెంట్ రాసిన ప్రతి ఒక్క విద్యార్థికి చేరాలని కోరుతూ all the best, thank you. రాబోయే తెలంగాణలోని మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, చదువుకోండి. మనకు కావాల్సింది ఉద్యోగాలు, ఏ పార్టీతో సంబంధం లేదు. మనకు కావాల్సింది ఉద్యోగము, ఉద్యోగము, మనం మంచిగా ఉండాలి. Thank you, all the best.